హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. ఈరోజు మనం వచ్చేసి పోచారం దగ్గరలో ఉన్నామండి. Infosys Pocharam దగ్గరలో ఉన్నాము. ఇది వరంగల్ హైవేకి. ఇది వచ్చేసి ఫ్లాట్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. జస్ట్ ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయింది. రెండు ఫ్లోర్స్ స్లాబ్ కూడా పడింది. సో మనకి ఇది ఏంటంటే జస్ట్ నియర్ బై Warangal Highway ఉంటుందండి. జస్ట్ 50 to 100 meters distance ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి. అన్ని కూడా మనకి 2 BHK flats అండి. 900 SFT వస్తుంది. So east and west flats అండి ఇవి కూడా. మొత్తము కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో మనకి ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా షెల్ఫ్లు వచ్చేసి గ్రానైట్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి మెయిన్ మనకి అడ్వాంటేజ్ అంటే అన్ని కంపెనీస్కి, ఈవెన్ మేధా కంపెనీ, Infosys పోచారంకి, సో చుట్టుపక్కల చాలా దగ్గర అవుతుంది. అదే చుట్టుపక్కల మనకి చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. మనకి వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఈవెన్ డిమార్ట్ కూడా ఇక్కడ నుండి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈవెన్ అవుటర్ రింగ్ రోడ్ కూడా 5 కిలోమీటర్స్ అండి ఇక్కడ నుండి. ప్రైస్ వచ్చేసి బిల్డర్ మనకి 57,50,000 కోట్ చేస్తున్నాడు. అది కూడా మీకు జస్ట్ 5 lakhs down payment చేస్తే చాలు, మిగతా అంతా లోన్ కూడా తీసుకోవచ్చు మీరు. అదొక అడ్వాంటేజ్ ఉంది ఇందులో. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.